అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. దీపావళిని ఐదు రోజుల పండుగ అంటాం కదా. మొదటి రోజైన ధనత్రయోదశిని ఎలా జరుపుకోవాలో నేను ముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడు నరక చతుర్దశి దీపావళి ఎలా జరుపుకోవాలి, ఆ రోజుల్లో పాటించవలసిన నియమాలు ఏంటన్నది వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా నరక చతుర్దశి. ఆశ్వయుజ బహుళ చతుర్దశినే నరక చతుర్దశిగా మనం జరుపుకుంటాం. నరకాసురుడు శ్రీకృష్ణుడు సత్యభామల చేతిలో వధించబడిన రోజే నరక చతుర్దశి. ఈరోజు తప్పకుండా చేయవలసిన పని ఏంటంటే అభ్యంగన స్నానం. అంటే ఒంటికి తలకు కూడా నువ్వుల నూనె పట్టించి చక్కగా తలారా స్నానం చేయాలన్నమాట. ఇది కూడా సూర్యోదయానికి ముందే చేయాలి. ఇలా స్నానం చేసేటప్పుడు నరకాసురుణ్ణి తలుచుకోవాలట. ఎందుకంటే నరకాసురుడు శ్రీకృష్ణుని చేతిలో చనిపోయే ముందుగా ఒక వరం కోరుకున్నాడు. ఎవరైతే నరక చతుర్దశి రోజు నా పేరు తలుచుకుని అభ్యంగన స్నానం చేస్తారో వారికి నరక బాధలు లేకుండా చేయాలని కృష్ణుణ్ణి వరం కోరుకున్నాడు. కాబట్టి ఆ రోజు నరకుని తలుచుకుంటూ అభ్యంగన స్నానం చేయాలి. అలాగే ఈ రోజు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందని అంటారు. ఇలా అభ్యంగన స్నానం చేయడం వల్ల దారిద్ర్యం తొలగి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే త్రయోదశి రోజు వెలిగించినట్టుగానే చతుర్దశి రోజు కూడా ప్రదోష వేళలో ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇక తర్వాతి రోజు దీపావళి. ఆశ్వయుజ బహుళ అమావాస్యనే మనం దీపావళిగా జరుపుకుంటాం. ముందుగా ఇది ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. నరక చతుర్దశి రోజు నరకాసురుణ్ణి సంహరించినందుకు సంతోషంతో ప్రజలు దీపావళి రోజు దీపాలు వెలిగించి పండుగలా జరుపుకున్నారు. అలాగే ఇంకొక కథ ఏమిటంటే రాముడు రావణుణ్ణి దసరా రోజు చంపాడని అంటాం కదా. అక్కడి నుంచి సీతాలక్ష్మణ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజే దీపావళి. ఆ రోజు రాజ్యంలోని ప్రజలందరూ ఎంతో సంతోషంతో పండుగ జరుపుకుని దీపాలు వెలిగించి టపాసులు కాల్చుకుని సంబరాలు చేసుకున్నారనమాట. ఆ రోజుని మనం ఇప్పటికీ కూడా దీపావళిలా జరుపుకుంటున్నాం. అలాగే దీపావళి రోజు చేయవలసిన ఇంకొక ముఖ్యమైన పని లక్ష్మీ పూజ. ఈరోజు లక్ష్మీ పూజ చేయడానికి వెనుక కూడా ఒక కారణం ఉంది. పూర్వం బ్రహ్మదేవుడు భూలోకంలో ఈ ప్రజల యొక్క కష్టాలు చింతలు తొలగించు తల్లి అని లక్ష్మీదేవిని ప్రార్థించాడట. అప్పుడు లక్ష్మీదేవి, నేను ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు భూలోక సంచారానికి వస్తాను. ఆ రోజు ఎవరైతే ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంచుకుంటారో, ముగ్గులతో దీపాలతో నన్ను ఆహ్వానిస్తారో వారింటికి వెళ్ళి నేను వారిని అనుగ్రహిస్తాను అని చెప్పి వరం ఇచ్చింది లక్ష్మీదేవి. కాబట్టి దీపావళికి ముందే మనం ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు దీపావళి రోజు ఏ ఏ పనులు చేయాలన్నది వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఉదయాన్నే స్నానం చేసి మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో పూజ చేసుకోవాలి. కొత్త బట్టలు ధరించడం, పిండి వంటలు చేసుకోవడం ఇవన్నీ కూడా సాధారణంగా చేసేవే కదా. తర్వాత సాయంత్రం పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. మనం దీపాలు ప్రమిదల్లో పెడుతూ ఉంటాం కదా, కాబట్టి మన ఇంట్లో ఇంతకు ముందే ఉన్న ప్రమిదలన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలి. పాతవి ఎన్నున్నా సరే కనీసం కొత్తవి కొన్నైనా సరే తెచ్చుకోవాలి. అలా కొత్త ప్రమిదలు కూడా నీటిలో నానబెట్టి అప్పుడు వాటిని ఎండలో ఆరబెట్టి ఉంచితే నూనె పీల్చకుండా ఉంటాయన్నమాట. అలాగే ఒత్తులు కూడా సిద్ధం చేసుకుని నూనెలో వేసి నానబెట్టి ఉంచుకుంటే అవి ఎక్కువసేపు చక్కగా వెలుగుతాయి. దీపావళి రోజు చీకటి పడకముందే ఇంటి ముందు శుభ్రపరచుకుని చక్కగా ముగ్గులు వేసుకోవాలి.
తర్వాత మనం శుభ్రంగా స్నానం చేసి లక్ష్మీ పూజ చేసుకోవాలి. లక్ష్మీ పూజ చేయడానికి చక్కగా అమ్మవారి విగ్రహం కానీ పటం కానీ పెట్టుకుని మన ఓపికకు తగినట్టుగా పూలతో మన దగ్గర ఉన్న ఆభరణాలతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకుని తర్వాత లక్ష్మీదేవికి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. కనకధారా స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారికి క్షీరాన్నం కానీ పులిహోర కానీ ఉడకబెట్టిన శనగలు కానీ పూర్ణాలు కానీ నైవేద్యంగా పెట్టుకుంటే మంచిది. ఇలా అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత ముందుగా అమ్మవారి దగ్గర కొత్త ప్రమిద పెట్టి దీపం వెలిగించుకోవాలి. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. తర్వాత తులసికోట దగ్గర, వీధి గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించాలి. ఇప్పుడు మిగిలిన ఇల్లంతా కూడా దీపాలతో అలంకరించుకోవాలి. మనం ఇంట్లో కనీసం తొమ్మిది దీపాలైనా సరే పెట్టాలి. మేమైతే ఈ మూడు చోట్ల పెట్టిన తర్వాత ప్రతి గదిలో ఒక్కొక్క దీపం ఉంచి మిగిలినవన్నీ కూడా వీధిలో పెడుతూ ఉంటాం. ఇలా మట్టి ప్రమిదల్లో దీపాలు పెట్టేటప్పుడు ప్రమిదలో నూనె వేసి ఒత్తి వేస్తాం కదా, ఆ ప్రమిద కింద ఇంకొక ఖాళీ ప్రమిద ఉంచండి. అన్ని ప్రమిదలు లేవనుకుంటే కనీసం ఆకైనా సరే ఉంచాలి. వట్టి ప్రమిద నేలపై పెట్టకూడదు. అలాగే ప్రతి ప్రమిదలో కూడా కనీసం రెండు ఒత్తులు ఉండేలా చూసుకోవాలి. ఒక ఒత్తిని వెలిగించకూడదు. ఇలా దీపాలన్నీ వెలిగించిన తర్వాత చేయవలసిన రెండవ పని డ్యూటీలు కొట్టడం. ఇది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి లేదు. కానీ శాస్త్రాల్లో దీని గురించి చెప్పారు. వీటిని ఎలా సిద్ధం చేయాలో చూద్దాం. తెల్లని కాటన్ క్లాత్ చింపుకుని ఒత్తుల్లా చేసి వాటిని నూనెలో ముంచి గోంగూర కర్రలపైన వేయాలి. రెండు చేతులతో రెండు కర్రలను పట్టుకుని ఆ జ్యోతుల్ని వెలిగించిన తర్వాత వాటిని దక్షిణం వైపుకు చూపిస్తూ వాటిని గుండ్రంగా తిప్పి తర్వాత నేలకేసి కొడతారనమాట. దీన్నే డ్యూటీలు కొట్టడం అని అంటారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ చేత కొట్టిస్తారు. అలాగే ఇంట్లో మగవాళ్ళు కూడా వీటిని కొడతారనమాట. ఇలా చేయడం వల్ల పిల్లలకున్న దృష్టి దోషాలు, ఇంటికి ఉన్న దృష్టి దోషాలు, వాస్తు దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే పైలోకంలో ఉన్న పెద్దలకు దారి చూపించడానికే ఇలా దక్షిణం వైపుకి వీటిని చూపిస్తారని కూడా నమ్ముతారు. ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఇలా డ్యూటీలను కొట్టిన తర్వాత కాళ్ళు కడుక్కుని వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వెళ్ళి ఏదైనా తీపి పదార్థం తింటారు. ఇవన్నీ పూర్తయిన తర్వాతే టపాసులు కాల్చుకుంటారు. వీటిని కాల్చడం వల్ల వచ్చే గంధకపు వాసన వల్ల మన చుట్టూ ఉండే క్రిమికీటకాదులు నశిస్తాయి. వీటిలో కూడా ఎక్కువ శబ్దం చేసేవి, ప్రమాదకరంగా ఉండేవి కాకుండా చక్కగా పిల్లలు ఎంజాయ్ చేసేలా కాకరపోతులు, చిచ్చుబుడ్లు లాంటివి కాల్చుకుంటే అటు పొల్యూషను జరగకుండా ఉంటుంది, అలాగే మనకి కూడా ప్రమాదం లేకుండా ఉంటుంది. చూసారు కదా దీపావళిని ఎలా జరుపుకోవాలో. దీనికి ముందు వచ్చే ధనత్రయోదశి ఎలా చేసుకోవాలన్నది కూడా నేను వీడియో చేశాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆసక్తి ఉంటే అది కూడా చూడండి. అలాగే దీపావళి తర్వాత వచ్చే బలిపాడ్యమి, భగ్నిహస్త భోజనం ఈ రెండు కూడా ఎలా జరుపుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.